మాక్ అసెంబ్లీ పెట్టారు అయితే ఇక్కడ మూడు గంటల సేపు పెట్టారండి మాక్ అసెంబ్లీ మూడు గంటల సేపులో గంటన్నరసేపు మన గురువు గారి ఉపన్యాసమే ఎవరు లోకేష్ గారి నాన్నగారి ఉపన్యాసం కాముగా వెళ్ళిపోవడమే కాదేవో దానిలో ఒక పాత్రదారుని ఒక టీవీ ఇంటర్వ్యూ చేసింది ఇంటర్వ్యూ చేస్తే సరే అతను ఏదో పాత్ర ఊహించాడు ఏ పాత్ర వహించాడో నాకు తెలియదు నాకు అనవసరం కూడా నీ ఎవరు నీ ఇష్టమైన పొలిటీషియన్ అంటే నా హీరో సూపర్ హీరో జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు చూశారా మీరు చూడపోద్ది చూడండి అంటే ఎందుకయ్యా నీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం అంటే స్కూళ్ళు బాగు చేశాడండి చదువులు బాగు చేశాడండి అని చెప్పాడు తర్వాత దాన్ని ఏదో తిమ్మిడి బొమ్మని చేసి మళ్ళీ ఆతం చేద్దా ఏదో చెప్పుకోవడానికి ప్రయత్నం చేశాను నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే నువ్వు పిల్లల్ని ఎంత ట్రైనింగ్ చేసినా వారి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఎందుకో తెలుసా విద్యాలయాలని బాగు చేసినటువంటి ఇంగ్లీష్ మీడియంను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ప్రతి వ్యక్తికి ప్రతి పిల్లవాడికి విద్య కావాలని భావించినటువంటి వ్యక్తి అమ్మఒడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి అందువల్ల విద్యార్థుల హృదయాలలో ఆ నోట ఆ నోట విని ఆయన సూపర్ హీరోగా భావించారు దాన్ని ఏదో మసిమూసి మారేడుగా చేయాలనేటువంటి ప్రయత్నం పాపం లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ప్రయత్నం చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నంగా నేను ఈ విధంగా చెప్పదలుచుకున్నాను